Next episode అన్నాం కాబట్టి చాలా మంది వెయిట్ చేసి చూస్తున్నారు రాజేశ్వరి గారు.
Wait చేస్తున్నారు. Yes,
So you have to explain, ఈ 1000 ఇన్ని రోజులు కట్టాలా? Yeah.
right. So I start with new born babies. New born baby ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు పుడితే మనకి ఇండియన్ ట్రెడిషనల్లోని క్యాష్ గిఫ్ట్స్ వస్తుంటాయి. సో మన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్, అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య వీళ్ళంతా కూడా చాలా డబ్బులు ఇస్తారు పిల్లలకి. పిల్లల పేరు మీద ఒక మినిమం 1.5 lakhs, 1,50,000 రూపాయలు కనుక మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసేసి అందులోంచి every month SWP, systematic withdrawal plan అన్నది తీసుకొని దానిని మనం ఎస్ఐపిలోని ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే, ఓకే, సో చైల్డ్ 0 నుంచి స్టార్ట్ చేసి అట్ the age of వాళ్ళకి 50 ఇయర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి 3 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటాయి. సో ఈ 3 కోట్ల రూపాయలు ఆ లక్షన్నరతోనే మనం ఇక్కడ ఈ వెల్త్ ఏదైతే ఉందో ఇది మనం జనరేట్ చేసాము. ఇది కాకుండా ఏదైతే మనం ఈ 1,50,000 రూపాయలు పెట్టామో అది ఆల్మోస్ట్ మనకి ఒక 10 లక్షలు అవుతుంది 50 సంవత్సరాల్లోని మనం ఈ అమౌంట్ తీసుకునే కూడాను. అది కూడా కాదు, ఇందులోని నేను ఇంకా స్టెప్ అప్, టాప్అప్ అన్న ఆప్షన్ చూపించలేదు. ఒకవేళ టాప్అప్ అన్న ఆప్షన్ చూపిస్తే ఈ 3 కోట్లు కాస్త 7 కోట్లు లేదా 10 కోట్ల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉన్నది. సో మనం పిల్లలకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఒక ఫ్లాట్ ఇవ్వాలి, ఒక ప్లాట్ ఇవ్వాలి అంటే మనం ఎంత కష్టపడతాము, ఈఎంఐస్ ఇచ్చుకుంటూ ఉంటాము. అలాంటివి ఏవి కూడా కాకుండా ఈ వాళ్ళకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఒక బెస్ట్ యూజ్ చేసి వాళ్ళని, మీ పిల్లల్ని మీరు కోటీశ్వర్లు చేయొచ్చు. ఓకే, ఇది పిల్లల కోసం అనేసి. కొత్తగా జాబ్ జాయిన్ అయిన వాళ్ళు చిన్న జీతంతోనే వాళ్ళు ఒక 35 సంవత్సరాల దాకా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి ఒక 55 లక్షల రూపాయలు అయితే ఊరికనే వస్తాయి. నేను హౌస్ వైఫ్ని, నేను జాబ్ చేయట్లేదు, నా దగ్గర డబ్బులు లేవు అనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్క హౌస్ ఉమెన్కి, హోమ్ మేకర్లకి పెళ్ళి అయిన ఒక 25 సంవత్సరాల్లో మీకు పెళ్ళి అయ్యింది. సో ఒక 30 సంవత్సరాలు కనుక మీరు నెల నెల మీకు ఇచ్చే పాకెట్ మనీ నుంచి కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే మీకు కూడా ఇందులోంచి ఈ నంబర్లు ఏవైతే కావాలనుకుంటున్నారో ఇవి మీ దగ్గర ఉంటాయి. సో ఎంత లేదన్నా ఒక 30 లక్షలైతే మీ దగ్గర ఉంటాయి మీకు రిటైర్మెంట్ ఫండ్.
అయ్యో 30 ఎందుకు, 35 సంవత్సరాలు అనుకుంటే ఒక 55 లక్షలు ఉంటాయి. లేదు నేను 40 సంవత్సరాలు పెడతాను అంటే 97 లక్షలు వస్తాయి. అంటే మొత్తం మీద మీరు కూడా లైఫ్లో ఎస్ నేను కూడా కోటీశ్వరాల్ని అనేసి అనిపించుకోవచ్చు. సో ఇది ఏదైతే ప్లాన్, ఇది సింపుల్ ప్లాన్ చూపించానో, ఇది న్యూ బోర్న్ బేబీస్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా పనికొచ్చేది.
So it's really a great thing ma'am. నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అంటే ఒక్క రూపాయి పెడితే వీళ్ళు కోటీశ్వరులు అవుతారు. ఒక జస్ట్ 1000 రూపీస్ మీరు సేవ్ చేయండి అంటారు కదా, 1000 పెట్టు కోటి కొట్టు.
కోటి తీసుకో, కొట్టు, 1000 పెట్టు, కోటి కొట్టు.
సో ఇలాంటివి జస్ట్ ఒక హైలైట్ చేయడం మాత్రమే అనుకున్నాను, కానీ నిజంగానే ఇంత మంచి ప్లాన్స్ మన ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ పరంగా అన్నది చాలా చక్కగా నీట్గా ఒక క్లారిటీతో ఇచ్చారు మీరు.
రైట్,
Thank you so much for that.
thank you.
And ఎవరైనా సరే the best financial advice కావాలి అంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
ఇక్కడ నంబర్ ఉంది కదా, సేమ్ నంబర్, నేను అవైలబుల్గా ఉంటాను.
సో మరి ఇంకెందుకు లేటు, వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you ma'am, thank you so much.